హాయ్ అండి అందరికీ. ఈరోజైతే సంవత్సరం మొత్తం నిల్వ ఉండే ఉసిరికాయ గ్రేవీ పచ్చడి. ఇలా ఈ ప్రాసెస్లో కనుక మీరు పచ్చడి పెడితే మీకు ఇలా గ్రేవీ అనేది బాగా వస్తుంది. దీనికోసం అయితే ఒక గిన్నె పెట్టేసేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర చిన్న ఫ్లేమ్ మీద వేయించుకొని పెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో చింతపండు నానబెట్టాక దాని నుండి వచ్చిన గుజ్జుని వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. మనకి చింతపండు గుజ్జు అనేది పూర్తిగా దగ్గరగా ఉడకాలి, చిన్న ఫ్లేమ్ మీదనే ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇది మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి తొందరగా ఫిల్ ఫుల్ ఫ్లేమ్ పెట్టి ఉడికించుకుంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. ఇంకొక గిన్నె పెట్టేసేసుకొని ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ నూనె అనేది వేసుకొని ఇందులోనే ఉసిరికాయలన్నింటినీ వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి కలుపుతూ. ఇలా కలపడం వల్ల ఉసిరికాయ అనేది పూర్తిగా కుక్ అవుతుంది. కలపకుండా ఉంటే పూర్తిగా ఉసిరికాయ అనేది లోపట కుక్ కాకుండా ఉంటుంది. నేను ఇక్కడైతే పెద్ద బాండి పెట్టేసేసుకున్నాను కాబట్టి ఒకేసారి ఉసిరికాయలన్నింటినీ చిన్న ఫ్లేమ్ మీద నేను ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి ఉడుకుతున్నప్పుడే నేను చింతపండు పేస్ట్ కూడా ఉడకబెట్టుకున్నాను. చిన్న ఫ్లేమ్ మీద ఉడకాలి కాబట్టి దీనికైతే నాకు ఓవరాల్గా ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పట్టింది. ఫుల్ ఫ్లేమ్ పెడితే ఉసిరికాయ అనేది లోపట ఉడకకుండా ఉంటుంది. మనం ఉడికిందా లేదా అని చిన్నగా టెస్ట్ చేస్తున్నా. ఇలా గట్టితో ఇలా అనగానే అలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. నేనైతే ఇది మెజర్మెంట్ చెప్తున్నాను చూడండి. నేను గిన్నె కొలతలో వచ్చేసి అలా ముప్పావు గిన్నె ఉప్పు, ఒక గిన్నె సాల్ట్, ముప్పావు గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం, ముప్పావు గిన్నె మెంతి జీలకర్ర ఆవపొడి హాఫ్ గిన్నె అయింది. ఇందులోనే ఒక పిరికెడు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేసి అయితే మనం మంచిగా కలుపుకోవాలి. మనం నిల్వ ఉండే పచ్చళ్ళు ఎప్పుడైనా కూడా కొలిచి పెట్టుకోవడం వల్ల మనకు సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. ఇలా మనం పూర్తిగా ఇవన్నిటిని వేసి కలుపుకొని పెట్టుకోవాలి. ఇందులోనే ఆ చింతపండు పేస్ట్ అనేది చల్లారాక వేసుకొని కలుపుకోవాలి. చింతపండు పేస్ట్ వేయడం వల్లనే ఈ పచ్చడికి మరింత టేస్ట్ అనేది వస్తుంది. చాలా గ్రేవీ కూడా ఊరుతుంది చింతపండు పేస్టుతో. నిమ్మకాయ వేయాల్సిన అవసరం కూడా రాదు. మనం ఇలా చింతకాయ చింతపండు పేస్ట్ అనేది మంచిగా పూర్తిగా కలుపుకున్నాక ఇలా ఉసిరికాయల్ని మనల్ని ఫ్రై చేసుకొని చల్లారాక మాత్రమే ఈ పేస్టులో వేసి ఇవన్నిటికి ఇదంతా కారం అనేది ఈ ఉసిరికాయ ముక్కలకి పట్టివ్వాలి.
మనకు స్పూన్తో గరిటెతో కలిపితే ఉసిరికాయ అనేది దానికి మంచిగా పీల్చుకోదు. మనం చేయితో మంచిగా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల ఉసిరికాయ అనేది ఆ చింతపండు, కారం, ఉప్పు అవన్నీ ఫ్లేవర్స్ అనేది ఉసిరికాయ ముక్కకు అనేది బాగా పడుతుంది. ఈ ఉసిరికాయలు వేయించుకున్న నూనె అనేది మనం కలిపి పూర్తిగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది వేసి నేను చూ ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను చే గరిటెతో కలిపితే ఉసిరికాయ అనే దానికి పట్టడం లేదు. మళ్ళీ తర్వాత నేను చేతితో కలిపాను. చేతితో కలిపాక మాత్రమే పచ్చడి అనేది ఉసిరికాయ ముక్కకి మంచిగా పట్టింది. ఇలా కలుపుకొని పక్క పెట్టేసేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం మనం చల్లారినప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొక బ్యాండి పెట్టేసేసుకొని ఇందాక మిగిలిన ఆయిల్ పోపు వేసుకోవాలి. పోపులో సన్నగా క్రష్ చేసిన వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పసుపు, హాఫ్ స్పూను ఇంగువ ఇవన్నీ వేసైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కూడా మనం చల్లారాక మాత్రమే ఈ ఉసిరికాయ పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి ఇలా మనం పోపు కలుపుకున్నాక ఇరవై నాలుగు గంటలు అంటే ఇవాళ పచ్చడి పెడితే మనం నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తే ఆ పచ్చడి అనేది బాగా ఊరుతుంది. అప్పుడే మనం పచ్చడి కనుక తీస్తే ఉసిరికాయ ముక్కలకి మంచిగానైతే పట్టదు, టేస్ట్ అనేది తెలియదు. ఇలా నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మనకి గ్రేవీ పాట్ అంతా మిడిల్లోకి వచ్చేస్తుంది. నేను కేజీ ఉసిరికాయల కొలత అనేది అయితే చెప్పేశాను ఇవాళ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు పచ్చడి పెడితే మనం బయట కొనుకొచ్చిన పచ్చడి కన్నా మనం ఇలా ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా మంచిది కూడా. చూసారు కదండి గ్రేవీ అనేది.